హర హర మహాదేవ్. మిత్రులందరికీ నమస్కారం. vignaanamaalikaకు స్వాగతం. ఈరోజు మన vignaanamaalikaలో ఈ నెల పద్దెనిమిదవ తారీఖున అనగా మార్గశిర మాస శుద్ధ షష్ఠి. ఈ రోజునే సుబ్రహ్మణ్య షష్ఠి అని కూడా పిలుస్తూ ఉంటారు. అది ఏ శాస్త్రవచనం. ఈ వత్సరమున మార్గశిరమున షష్ఠి తిథి సోమవారము శతభిష నక్షత్రంతో కలిసి రావడం అనేది చాలా విశేషం. ఈ రోజున ఎవరైతే శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి సర్వకాల సర్వావస్థల యందున శ్రీ స్వామివారి అనుగ్రహం కలిగి విజయం కలుగుతుంది అని పురాణవచనం. మనుష్యుడు జన్మించినది మొదలు మరణించే వరకు నిత్యము ఎన్నో రకముల కర్మలు చేస్తూ ఉంటాడు. అందున తెలుసో తెలియకో చేసినటువంటి తప్పిదాల శేషమే పాపములుగా మారి జీవుడిని అనేక రకాలుగా దోషములుగా పట్టి ఇబ్బంది గురి చేస్తాయి. అలా మన వలన జరిగినటువంటి పాపపీడ తొలగించి పుణ్యప్రదాన్ని ప్రసాదించేటువంటి దైవమే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాన్ని దర్శించిన, స్వామిని పూజించిన, స్వామి నామాన్ని స్మరించిన వారికి అనునిత్యం వెన్నంటే ఉండి ధర్మ మార్గాన్ని అనుగ్రహిస్తారు శ్రీ స్వామివారు. దక్షిణ భారతదేశంలోని సుబ్రహ్మణ్య స్వామికి అంకితం చేయబడినటువంటి అన్ని దేవాలయాలు ఈ పండగను అత్యంత ఉత్సాహముతో మరియు సంతోషంతో జరుపుకుంటారు. ఈ షష్ఠినే ఇతర ప్రాంతాలలో మల్హరి షష్ఠి, చంపా షష్ఠి, గుహ షష్ఠి, మార్తాండ షష్ఠి అనే పేర్లతో పిలుచుకొని పూజలు చేస్తూ ఉంటారు. గర్భిణీ స్త్రీలు కానీ, సంతానలేమి కానీ, సంతాన సమస్యతో బాధపడేవారు కానీ ఈ షష్ఠి రోజునాడు శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని గనక ఆరాధన చేస్తే తప్పకుండా ఎలాంటి సంతాన సమస్య దరిచేరదు. ఎంతటి కష్టమైనా తొలగించి సుఖప్రసవాన్ని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు అనుగ్రహిస్తారు. కేవలం సంతానమనే కాకుండా ఎలాంటి ఇహపరమైనటువంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యలన్నింటినీ కూడా మీ దరి చేరకుండా శ్రీ స్వామివారు రక్షిస్తూ ఉంటారు. ఎవరైతే కుమారస్వామిని శరణు వేడుతారో వారికి మరణం అనేది లేకుండా, అనగా అపమృత్యువును తొలగించి సంపూర్ణ ఆయుష్ను అనుగ్రహిస్తారు. ఈ షష్ఠి రోజున స్వామివారికి ప్రీతిగా మనం చేయవలసినటువంటి తంత్ర పరిష్కారం గురించి తెలుసుకుందాం. ఈ షష్ఠి రోజున ఉదయాత్పూర్వమే అనగా సూర్యోదయం కాకముందే నిద్రలేచి తలస్నానాన్ని ఆచరణ చేసి శుభ్రమైన వస్త్రాన్ని ధరించి దేవతామూర్తుల యందున దీపారాధన చేసి మీ సంకల్పము సంతాన సమస్య గురించి అయితే భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి పంచామృతాలు, పూలు, పండ్లు తీసుకుని వెళ్ళి స్వామికి అభిషేకాన్ని చేసి యథాశక్తి పూజించి స్వామికి ఎదురుగా ఎనిమిది మినపపిండి ప్రమిదలు చేసి అందులో ఆవు నేతిని వేసి జిల్లేడు వత్తులు వేసి దీపాన్ని వెలిగించి శ్రీమద్ రామాయణంలోని బాలకాండలో గల స్కందోత్పత్తిని ఆరుసార్లు పారాయణం చేసి నమస్కరించి అక్కడ గనక ఆవులు ఉన్నట్లయితే ఆ ఆవులకు తెల్ల శనగలను అలాగే బెల్లమును పెట్టి నమస్కరించి ఇంటికి వచ్చి అల్పాహారాన్ని స్వీకరించి మరలా సాయంకాలం స్నానమాచరించి వీలైతే దేవాలయానికైనా వెళ్ళినా పర్వాలేదు, లేదా ఇంట్లోనే కూర్చొని నిర్మలమైనటువంటి భక్తితో స్వామిని ప్రార్థించి మరలా స్కందోత్పత్తిని ఆరుసార్లు పారాయణం చేసి లలితా సహస్రనామాన్ని ఒకసారి పారాయణం చేసి దేవతలకు పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పించి ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించి భోజనాన్ని చేసి ఆ రోజు బ్రహ్మచర్యం పాటించాలి. అలా ప్రతి మంగళవారము కూడా రాహుకాల సమయంలో గనక సుబ్రహ్మణ్య స్వామిని అభిషేకించి పూజించి స్కందోత్పత్తిని పారాయణం చేస్తే గనక తప్పకుండా స్వామి మిమ్మల్ని కరుణించి ఉత్తమమైనటువంటి సంతానాన్ని మీకు అనుగ్రహిస్తారు. అలాగే వివాహ, ఆర్థిక, ఆరోగ్య సమస్యలతో బాధపడేటువంటి వారు ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజించి ఆరు సంఖ్య గల తమలపాకులను, రావి ఆకులను, మర్రి ఆకులను తీసుకొని శుభ్రపరచి గంధమును అలంకరణ చేసి ఈ మూడింటిని కూడా మాలగా కట్టినా పర్వాలేదు, లేదా విడిగానైనా సరే స్వామికి సమర్పణ చేసి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అష్టకాన్ని కానీ లేదా స్వామివారి యొక్క పంచరత్న స్తోత్రమును కానీ శ్రద్ధగా పారాయణం చేసి మినపపిండి దీపాలను ఆవునెయ్యితో వెలిగించి మినపపిండి గారెలను స్వామికి నైవేద్యంగా సమర్పించి భక్తితో స్వామిని వేడుకుంటే తప్పకుండా స్వామి మిమ్మల్ని అనుగ్రహిస్తారు. అలాగే నిత్యము దేవాలయ దర్శనాన్ని చేస్తూ మూగజీవాల యొక్క ఆకలిని తీర్చినట్లయితే శ్రీ స్వామి అనుగ్రహం మీకు కలిగి మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. శ్రీ స్వామి అనుగ్రహము చేత వివాహ, ఆర్థిక, ఆరోగ్య సమస్యలు ఏమున్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణ స్థితి అనేటువంటిది మీకు కలుగుతూ ఉంటుంది.
జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్త సమస్యల పరిష్కారానికి ప్రతి నిత్యము గోమాతను సేవించండి, ఆచరించండి, తత్ఫలితాన్ని పొందండి. నమస్కారం.